వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ల్యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఫిఫ్టీ రూపీస్ సన్న చిక్కుడు నలభై తొమ్మిది రూపాయలు ఫార్టీ నైన్ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై ఎనిమిది రూపాయలు ఫార్టీ ఎయిట్ రూపీస్ వైట్ బీన్స్ యాభై ఆరు రూపాయలు ఫిఫ్టీ సిక్స్ రూపీస్ మిర్చి నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ సొరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పాలే వంకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ వరి వంకాయలు పదకొండు రూపాయలు లెవెన్ రూపీస్ ముల్లంగి పన్నెండు రూపాయలు ట్వల్వ్ రూపీస్ బెండకాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ క్యారెట్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ కందికాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ అలసంద నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ రూపీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట డెబ్బై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ సెవెంటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ ట్వంటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ పుదీనా కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ కరివేపాకు కట్టా ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఐదు వందల రూపాయలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్